Hi friends, welcome to sweet cherry videos. ఈ వీడియోలో వచ్చేసి మన ఒంటికి ఎంతో చలువ చేసి అలాగే మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పాతకాలం నాటి రెసిపీ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, చల్ది అన్నము లేదా చద్దన్నము అని కూడా అంటారు కదా, అది అనేది మనము ఏ విధంగా చేసుకోవాలో వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటానండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుంది కాబట్టి. సో నాకు లైక్ ఇచ్చి అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని నన్ను అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరి ఈ పాతకాలం నాటి ఈ చల్ది అన్నము అలాగే మన ఇమ్యూనిటీ బూస్టర్ అని కూడా అనొచ్చు అనమాట. ఇది మనకి ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది. మార్నింగ్ ఇడ్లీ, దోశ, ఏ టిఫిన్ అయినా అలాంటి టిఫిన్స్ కాకుండా ఈ విధంగా మనము ట్రై చేసామంటే మన హెల్త్కి ఎంతో మంచిదనమాట. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ ఈ ప్రాసెస్లో నేను వేడివేడిగా మెత్తగా ఉడికించుకున్న అన్నాన్ని అయితే ఈ విధంగా ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. మనం ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలో తీసుకొని మనము పాలు కాచుకుంటాం కదండి తోడు పెట్టుకోవడానికి, మనకి ఎంత వేడిగా ఉన్నాయో చూసుకొని గోరువెచ్చగా ఉన్న పాలు అన్నంలో అయితే కలుపుకోవాలన్నమాట. తర్వాత ఇక్కడ వన్ టీ స్పూన్ వరకు పెరుగు వేసి తోడు పెట్టాలి. నేను ఇక్కడ పెరుగు ముందుగానే వేసానండి, ఆ వీడియో అనేది మిస్ అయిందనమాట. సో మీకు కొంచెం వేసి చూపించారనమాట. ఆ విధంగా తోడు పెట్టుకొని అంతా మిక్స్ చేసుకొని ఉల్లిపాయలు కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి అంతా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని బాగా మనకి పెరుగు అనేది ఈ విధంగా అయ్యేలాగా ఈ రైస్ తోడుకోవాలన్నమాట అన్నంలోనే మనకి. నేను ఆ విధంగా నైట్ టైం ఈ ప్రాసెస్ చేశానండి. మార్నింగ్ టైం లేచి చూసేసరికి ఇదిగో ఈ విధంగా అయిందనమాట. ఇక్కడ చూస్తున్నాను కదా ఎంత చక్కగా తోడుకుందో చూసారా. ఈ విధంగా మనకి నైట్ టైం అయితే మనం ఈ ప్రాసెస్ అంతా చేసి పెట్టుకుని మార్నింగ్ టైము టిఫిన్కి బదులు మనము ఈ రైస్ అయితే మనం తీసుకుంటే మన హెల్త్కి అయితే చాలా మంచిదన్నమాట ఫ్రెండ్స్. మన బాడీలో ఉన్న హీట్ మొత్తం పోతుంది. అలాగే చిన్నపిల్లలకు కానీ ఆడవాళ్ళకి కానీ ఈ రెసిపీ అనేది చాలా మంచిదన్నమాట హెల్త్కి అయితే. ఆ విధంగా తోడు పెట్టుకున్న రైస్ని ఇప్పుడు వేరొక గిన్నెలోకి తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనకు మజ్జిగలాగా మజ్జిగ కన్సిస్టెన్సీ వచ్చేలాగా వాటర్ యాడ్ చేసుకొని రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని ఉదయాన్నే కానీ తిన్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. అలాగే పొట్టకు కూడా చాలా హాయిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా తిన్నామంటే సమ్మర్లో కానీ ప్రతిరోజు మార్నింగ్ టైంలో ఇడ్లీ, దోశ టిఫిన్స్కి బదులు ఈ విధంగా కానీ మనం ట్రై చేసామంటే మన పొట్టకి హాయిగా మనకి వేసవిలో కూడా ఒంటికి ఎంతో చలువ చేసి మన హెల్త్కి చాలా బాగుంటుంది. Thank you.